BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎమ్మిగనూరులో కొత్త కోర్టుల నిర్మాణానికి నిధులు మంజూరు చేయాలని అసెంబ్లీలో ఎమ్మెల్యే గళం. రాయలసీమ అభివృద్ధి కోసం హైకోర్టు బెంచ్ ఏర్పాటును వేగవంతం చేయాలి. అలాగే ఎమ్మిగనూరులో కొత్త కోర్టుల నిర్మాణానికి నిధులు మంజూరు చేయాలని అసెంబ్లీలో కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండల బివి జయనాగేశ్వర్ రెడ్డి తన గళంను వినిపిస్తూ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. ఈ సందర్భంగా మంత్రి ఫారూక్ ఎమ్మెల్యే విజ్ఞప్తిపై సానుకూలంగా స్పందిస్తూ త్వరలో ఎమ్మిగనూరు కోర్టుల భవనాలకు నిధులు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు ప్రస్తుతం ఉన్న న్యాయస్థాన పరిధిలో ఉన్న విషయంపై త్వరలోనే సానుకూల నిర్ణయం వస్తుందని మంత్రి తెలిపారు. రాయలసీమ ప్రజల న్యాయ హక్కుల కోసం నా పోరాటం కొనసాగుతుందని ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్ రెడ్డి తెలిపారు.
ముఖ్యమంత్రి వర్యులకు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా అధ్యక్ష, ఇప్పుడు కొత్తగా మా ఎమ్మిగనూరు నియోజకవర్గం మా పార్లమెంట్లో కూడా కొన్ని కొత్తగా కోర్టులు కూడా శాంక్షన్ చేయబడ్డాయి అధ్యక్ష. దానికి నిధులు ఏదైతే కేటాయించబడ్డారో దాంట్లో సత్వరమే ఆ కోర్టులకు ఈ యొక్క నిధులను కేటాయించే విధంగా ముందుకు పోతూ న్యాయస్థానాలు న్యాయమూర్తులను గతంలో సోషల్ మీడియాలో కూడా అవమానపరిచిన గత ప్రభుత్వం నుంచి ఈ ప్రభుత్వం ఏదైతే ఈ కేటాయింపులతో పాటు వారి గౌరవానికి లోటు కలగకుండా ఈ కేటాయింపులన్నీ కేటాయించే విధంగా ముందుకు పోవాలని ఆశిస్తూ తమ ద్వారా మరొకసారి నాకు ఈ అవకాశం కలిగించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష.
అది తర్వాత సార్ మన లా మన జయనాగేశ్వర రెడ్డి గారు మరి ముఖ్యంగా ఆయన ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఏమైనా డబ్బులు ఇస్తున్నారా, కన్స్ట్రక్షన్కి ఏమైనా డబ్బులు ఇస్తారా అని చెప్పి చెప్పడం జరిగింది సార్. అది ఇస్తే మేము మన రిజిస్ట్రార్ గారిని పంపించి తద్వారా సెక్రటరీ ద్వారా రిజిస్ట్రార్ గారిని పంపించి అక్కడ వాళ్ళ కన్స్ట్రక్షన్ బిల్డింగ్స్కి డబ్బులు కావాలని అడుగుతా ఉన్నారు. అదేవిధంగా సార్ కర్నూలులో తమరు తెలుసు సార్, హైదరాబాద్ అమరావతిలో క్యాపిటల్ పెట్టిన తర్వాత హైకోర్టు బెంచ్ని మేము కర్నూలు ఏర్పాటు చేయాలని చెప్పడం జరిగింది సార్. అది తప్పకుండా ముఖ్యమంత్రి అది హైకోర్టు పరిశీలన ఉంది సార్. అదేమో తప్పకుండా రాయలసీమకు సంబంధించినట్టుగా హైకోర్టు బెంచి రాయలసీమ వారి కోసం కర్నూలు ఏర్పాటు చేయడం జరుగుతుంది సార్. అది పరిశీలన ఉందని చెప్పి ముఖ్యంగా మీకు తెలియజేస్తాం సార్. కాబట్టి జయనాగేశ్వర రెడ్డి గారు అడిగిన దానికి తప్పకుండా మీరు రిప్రజెంటేషన్ ఇస్తే దాన్ని మేము ఫాలో చేస్తాం. తద్వారా మీకు ఏదైనా ఫండ్స్ వచ్చే పడితే విచారిద్దాం.